అందరికీ నమస్కారం. మనం ఇరవై ఆరు ఇరవై ఏడవ శ్లోకాల్లో అర్జునుడు తన బంధువులను గురువులను చూసి విషాదంతో నిండిపోవడం గమనించాం. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ శ్లోకంలో ఆ తీవ్రమైన మానసిక బాధ అర్జునుడి శరీరంపై ఎలాంటి ప్రభావం చూపిందో చూద్దాం. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు, ఓ కృష్ణ, ఈ బంధువులందరినీ యుద్ధంలో చూసిన తర్వాత నా అవయవాలు వణుకుతున్నాయి, నా నోరు ఎండిపోతుంది, నా శరీరం చెమటతో తడిసిపోతుంది. ఈ శ్లోకం తీవ్రమైన మానసిక ఒత్తిడి మన శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో వివరిస్తుంది. మొదటిది అర్జునుడి అవయవాలు వనకడం మరియు నోరు ఎండిపోవడం. ముఖ్య విషయం ఏమిటంటే అర్జునుడు ప్రపంచంలోనే గొప్ప ధనుర్ధారి. అతని మనస్సు చాలా బలంగా ఉంటుంది. కానీ అలాంటి వ్యక్తి కూడా తన సొంత బంధువులతో యుద్ధం చేయాలనే ఆలోచనతో అంతర్గతంగా భయం మరియు సంఘర్షణకు గురయ్యాడు. ఈ లక్షణాలు తీవ్రమైన ఆందోళన అంటే యాంగ్జైటీ యొక్క సాధారణ ప్రతిచర్యలు అన్నమాట. అంటే జనరల్ గా మన బాడీలో వచ్చే చేంజెస్ ఇవి. ఇది మనం కూడా జీవితంలో తీవ్రమైన మానసిక సంఘర్షణ లేదా భయాన్ని ఎదుర్కొన్నప్పుడు మన శరీరం ఎలా స్పందిస్తుందో తెలియజేస్తుంది. రెండవది శరీరం చెమటతో తడిసిపోవడం. ఈ ప్రెషర్ వల్ల అర్జునుడి నర్వస్ సిస్టమ్ అనేది పూర్తిగా డిస్టర్బ్ అయింది. మూడవది ఈ బాడీ చేంజెస్ అన్నమాట. మనస్సులో అర్జునుడికి ఈ అటాచ్మెంట్స్ ఎంత డీప్ గా కనెక్ట్ అయి ఉన్నాయో చెప్తుంది. ధర్మం వైపు నిలబడినప్పటికీ తన వారు అనే భావన అతని యుద్ధ ధైర్యాన్ని మరియు శారీరక శక్తిని అడ్డుకుంటుంది. ఈ శ్లోకం మనకు నేర్పే పాఠం ఏమిటంటే మన జీవితంలో ఏదైనా సమస్యను పరిష్కరించే ముందు మనం అనుభవించే భయం లేదా ఆందోళన ఎంత తీవ్రంగా ఉందో ముందుగా గుర్తించాలి. అర్జునుడిలాగే మనం కూడా ప్రెషర్గా ఫీల్ అయినప్పుడు మన బాడీలో చేంజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం అబ్జర్వ్ చేయాలి. ఈ ప్రెషర్ వల్ల మన బాడీలో ఏవైతే చేంజెస్ వస్తాయో, మనం ఎలా బిహేవ్ చేస్తామో ఈ బలహీనతలే తొలగించుకోవటానికి మనం ఆ సమస్య యొక్క మూలాన్ని అంటే ఏదైతే రూట్ కాజ్ ఉందో అర్థం చేసుకోవాలి. మనల్ని వణికిస్తున్నది యుద్ధం కాదు, బంధువులపై ఉన్న అటాచ్మెంట్ అని అర్జునుడు అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. శరీరం వణుకుతూ నోరు ఎండిపోయిన అర్జునుడు ఇప్పుడు తన అతి ముఖ్యమైన ఆయుధాన్ని అంటే గాండీవాన్ని కూడా పట్టుకోలేకపోతున్నాడు. ఆ తర్వాత ఆ భయంకరమైన మానసిక సంఘర్షణ అతని చేతి నుంచి గాండీవాన్ని ఎలా జారిపోయేలా చేసింది? తన శరీరం బలహీనపడడంతో పాటు ఆ యుద్ధ క్షేత్రంలో నిలబడటానికి కూడా శక్తి లేదని అతను ఎలా భావించాడు? ఇవి తెలుసుకోవడానికి మనం తరువాతి శ్లోకంలో కలుద్దాం. హరే కృష్ణ.